హలో అండి, అందరికీ నమస్తే. మేము ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఒక పొలంకి వెళ్ళామండి. చూడండి, రైతులు ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళు ఎంత కష్టపడితే మనకి బియ్యము అన్నం దొరుకుతుందో. ఇక్కడ వరి పొలం అంతా కోసేశారు, ఎండబెట్టి తర్వాత వడ్లని ఇట్లా కుప్ప చేస్తున్నారు. ఇలా చేయడాన్ని దీన్ని తూర్పెత్తడం అంటారు. ఇట్లా తూర్పెత్తితే చాటతో గాలికి ఇలా అంటే జల్లులు లేతగున్నవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, గట్టి గింజలు మాత్రము అక్కడ ఉంటాయి. ఇప్పుడు ఆమె చేస్తుంది చూడండి, చాటతో ఇలా తూర్పెత్తుతుంది. ఇక్కడ ఐదారు మంది కూలీలు వర్క్ చేస్తున్నారు. ఆ గడ్డినంతా తీసి మళ్ళీ ఆ గడ్డిని పశువులకి వేస్తారు. అదంతా ఒక కుప్పలాగా పెట్టి పశువులకి వేస్తారు. ఇప్పుడు చూడండి, దీన్నే ఇట్లా తూర్పెత్తడం అంటారు. గాలి వచ్చే సైడుకు తిరిగి ఇట్లా అంటారు. లావు గింజలన్నీ నిలుస్తాయి, పక్కన అన్నీ వెళ్ళిపోతాయి. ఈ టైంలో వర్షం వస్తే వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూడండి రైతులు. రోజంతా కష్టపడితే వాళ్ళకి మూడు వందలు దొరుకుతుందని చెప్పారు. ఇక్కడ వడ్లు చూడండి, వడ్లన్నీ కుప్ప చేసేసి మళ్ళీ వాటిని ట్రాక్టర్లో మూటలకు అందిస్తారు. మళ్ళీ.